శిథిలావస్థకు చేరుకున్న రాజోలి పశు వైద్యశాల. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలోని మండల కేంద్రమైన రాజోలిలోని గ్రామీణ పశు వైద్యశాల శిథిలావస్థకు చేరినా కూడా పట్టించుకునే నాథుడే కరువయ్యాడని రాజోలి పాడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో తుంగభద్ర వరద ముంపు బాధితుల పునర్నిర్మాణ నిధులతో నిర్మించారు. ప్రస్తుతం ఆ పశు వైద్యశాల అధ్వాన స్థితిలో శిథిలావస్థకు చేరుకుంది. ప్రస్తుతం పశు వైద్యశాల భవనం ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితిలో ఉంది. పెద్ద పెద్ద వర్షాలకు వర్షపు నీరు ఆసుపత్రిలోకి రావడమే కాకుండా పశు వైద్యశాల మిద్దె నుంచి పెచ్చులు ఊడే అవకాశం కూడా ఉందని ప్రజలు భయపడుతున్నారు. పశు వైద్యశాలలో డ్యూటీ చేయాలంటే కూడా వైద్యులు సైతం భయపడుతున్నారు. శిథిలావస్థలో ఉన్న పశు వైద్యశాల చుట్టూ ముండ్ల పొదలు ఉండడం వల్ల పాములు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. రాజోలి మేజర్ గ్రామ పంచాయతీ మండల కేంద్రం అయినప్పటికీ కూడా పశు వైద్యశాల శిథిలావస్థలో ఉండడం దురదృష్టకరమని స్థానిక పాడి రైతులు అంటున్నారు. మండల కేంద్రమైన రాజోలిలోని ప్రజలు ప్రజాప్రతినిధులపై, ఉన్నతాధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో పొరపాటున వైద్య సిబ్బంది, ప్రజలు ఉన్నప్పుడు ఆ భవనం కూలితే వారికి ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరిది అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు స్పందించి నూతన పశు వైద్యశాలను ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
ఇప్పుడు సెల్ఫీ వీడియో ఉంది కాబట్టి అక్షరాలు అయితే రివర్స్లో కనిపిస్తున్నాయి. నేను నార్మల్గా కూడా మీకు పంపిస్తాను, అది చూపే ప్రయత్నం చేస్తాను. గ్రామీణ పశు వైద్యశాల భవనము రాజోలి పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభమైంది. దీని ప్రారంభకులు డాక్టర్ are Rabindranath Reddy, శాసనసభ్య సభ్యులు అల్లంపూరు. ముఖ్య అతిథి డాక్టర్ ఎం ఆదిశేషులు. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభించినటువంటి ఈ పశు వైద్యశాల ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూడండి. హాస్పిటల్ పైభాగం చూశారు కదా ఏ విధంగా ఉందో, లోపల కూడా అదే విధంగానే మొత్తం గోడలు నెర్రలు వాసి ఆ పైన పెచ్చులూడిపోయి ఉంది. దాదాపుగా ఇక్కడికి పదకొండు గ్రామాల నుంచి అయితే పశువులకు ఏవైనా రోగాలు వచ్చినట్లయితే ప్రజలు తీసుకొని వస్తారు. ఏదైనా వర్షాకాలంలో పొరపాటున డాక్టర్లు అదేవిధంగా పశువులను తీసుకొచ్చినటువంటి ప్రజలు లోపల ఉన్నప్పుడు ఏదైనా జరగరానటువంటి ప్రమాదం అనుకోకుండా జరిగితే మరి వారి పరిస్థితి ఏమిటని భయం గుప్పెట్లో ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్లు కూడా ప్రజలకు పశువులకు ఇక్కడ అందుబాటులో ఉండేందుకు భయపడుతున్నారు. భయం గుప్పెట్లోనే వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారని అయితే గతంలో కూడా మనం ఎన్నో వార్తలను రాయడం జరిగింది. చాలాసార్లు ప్రజల నుంచి కూడా అభిప్రాయాలను సేకరించి మీడియా ద్వారా అయితే మనం తెలియజేయడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులైనా లేదంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ చొరవ తీసుకొని ప్రజల కోసం ఇక్కడ ఈ భవనాన్ని అయితే కూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి నూతన భవనాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని అయితే ప్రజలు కోరుకుంటున్నారు. ఎన్నోసార్లు కూడా ఈ విషయాన్ని అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకువెళ్ళినా కూడా చర్యలు అనేవి చే చేపట్టలేదు. ఇప్పటికైనా చేపట్టాలి. ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత ఆలోచించి బాధపడడం కంటే ప్రమాదం జరగకముందే నివారణ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.